డాక్టర్ గుర్రాల రవికృష్ణకు బుధవారం ఏప్రిల్ పదహారవ తేదీ విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ తెలుగు నాటక రంగ దినోత్సవ కందుకూరి వీరేశలింగం ప్రతిష్టాత్మక రంగస్థల రాష్ట్ర స్థాయి పురస్కారం మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు అందించి సత్కరించారు. ఈ పురస్కారం కోసం రాష్ట్రంలో ముగ్గురిని ఎంపిక చేసి అందించడం జరిగింది. ముగ్గురులో ఒకరు డాక్టర్ రవికృష్ణ నంద్యాల వాసి కావడం విశేషం.
కందుకూరి ప్రతిష్టాత్మక రంగస్థల పురస్కారం అందుకునేందుకోసం డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారు ఒక నటుడిగా, ఒక దర్శకుడిగా, ఒక నిర్వాహకుడిగా వారి యొక్క ప్రతిభా వైశిష్ట్యం అద్భుతం, అనిర్వచనీయం. రాయలసీమ కళా వైభవానికి వీరే ఒక కీర్తి కిరీటంగా భాసిల్లారు. అందుకే తెలుగు నాటకరంగ దినోత్సవ శుభతరుణాన డాక్టర్ గుర్రాల రవికృష్ణ కళావతంసులకు కందుకూరి రాష్ట్ర నాటకరంగ పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. విశిష్టంగా లక్ష రూపాయల నగదు మొత్తంతో అలాగే శాలువతోటి జ్ఞాపికతోటి సత్కరిస్తూ ఉన్నారు అమాత్య శేఖరులు కందుల దుర్గేష్ గారు, అలాగే గుమ్మడి గోపాలకృష్ణ గారు, బుర్రా సాయి మాధవ్ గారు. మరొక పురస్కారం రాష్ట్ర స్థాయి మరో మహనీయమూర్తి గౌరవనీయులు డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారికి ప్రకటించడం జరిగింది. అయితే వారు కారణాంతరాల వల్ల కారణాంతరాల వల్ల ఈ సభకు రాలేదు, అమెరికాలో ఉన్నారని తెలిసింది. ఈ బహుమతిని వారికి తర్వాత అందజేస్తారు. నాటక శోధన, బోధన, సాధన, నటన, పరిశోధన, రచన, నిర్వహణల సమాహార స్వరూపంగా డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు చేసిన కృషికి నిదర్శనంగా ఈ యొక్క బహుమానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనేటువంటి మాట మనవి చేస్తూ వారికి కూడాను సభాముఖంగా శుభకామనలు తెలియచేస్తూ, ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జిల్లా స్థాయి కందుకూరి విశిష్ట పురస్కారాల్ని మనవి చేస్తాను. జిల్లాల వారీగా ఆయా వ్యక్తుల్ని పిలుస్తాను. మొట్టమొదటి శ్రీకాకుళం జిల్లా నుంచి గట్టు చిన్నారావు గారు, జె సూర్యప్రకాష్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.